హలో అండి, చూడండి మా ఆయన అయితే చింత చిగురు తింటుండు చూసారా చూడండి. హలో అండి, చూడండి చింత చిగురు తింటున్నాడు మా హస్బెండ్ అయితే. మా పాప అయితే ఆడుంది చూడండి. ఇవైతే వర్షానికి మొత్తం గుంతలు అయితే మొత్తం నిండిపోయినాయి చూడండి. మొత్తం ఎట్లా ఉన్నాయి చూడండి. నాకు చింత చిగురు నాకు వద్దు అండి. చూడండి మా అమ్మో చెరువు అయితే విపరీతంగా నిండిపోయింది చూసారా ఎలా ఉంది. నీకు చింత చిగురు తింటావా? చెట్ల మీద నీళ్ళు చల్లుతున్నా ఏంటిది? వర్షానికి నీళ్ళు మీద పడుతున్నాయి అబ్బా. చూడండి మొత్తం అయితే అమ్మో గంగమ్మ తల్లి అయితే మొత్తం నీళ్ళైతే చెరువులు నింపేసింది చూడండి. మాకైతే 3-4 రోజులు ఉంటాయి అసలు అయితే ఇంట్లోకించి బయటకు ఎలా రాకుండా వచ్చిందని చూడండి. పొలాలకించి నీళ్ళు ఎలాగా వస్తున్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, పొలాలకించి ఎట్లా వస్తున్నాయి నీళ్ళు, పట్టకుండా వచ్చేస్తున్నాయి చూడండి. మా ఆయన అయితే నీళ్ళలో మంచిగా ఆడుకుంటుండు చూడండి. ఏయ్ మీద చల్లగా వాతావరణం చూడండి ఫ్రెండ్స్. వామ్మో మొత్తం అయితే గంగమ్మ తల్లి అయితే చెరువు అయితే మొత్తం నింపేసింది చూడండి. మొత్తం టోటల్గా అయితే నిండిపోయింది. అటుకు అందుకే మేము వెళ్తలేమండి. చాలా ఎంత నిండిపోయింది టోటల్ అయితే మొత్తం నిండిపోయినాయండి చూడండి.
ఇంకా రాలే కదా.
చూడండి మా ఆయన అయితే చిన్న పిల్లగాని లెక్క ఆడుకుంటుండు ఇందులో అయితే నీళ్ళలో చూడండి. ఆ నీళ్ళైతే ఎలా వస్తున్నాయో చూడండి. అందులో నుంచి పొలాలకి నుంచి వస్తున్నాయి, పట్టక వస్తున్నాయి చూడండి. చూడండి
మా ఊరు చెరువు చూడండి, మా ఊరు చెరువు.
మా ఊరు చెరువు అయితే టోటల్ నిండిపోయిందండి. మొత్తం అన్ని వాగులు వచ్చేస్తున్నాయి, వరదలు పొంగిపోతున్నాయి. గంగమ్మ తల్లి అయితే మొత్తం నింపేసింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, వామ్మో ఇవేం వాటర్, ఇది అసలు ఏం వాటరు చూడండి. గుడి, మా ఊరి గుడి చూడండి. ఇక్కడ కొబ్బరి చెట్టు చూడండి. చూడండి ఎలా ఉంది చెరువు మొత్తం అయితే టోటల్గా నిండిపోయింది. ఇళ్ళకైతే వచ్చేస్తున్నాయి వాటరు. అసలు మాకైతే కరెంటే లేదండి 4 రోజుల నుండి. చూడండి పొలాలలో అయితే మొత్తం నిండిపోయినది గడ్డి చూడండి. ఇందులో అయితే మొత్తం గుంతలు అయితే నిండిపోయినాయి మొత్తం టోటల్గా అంటే టోటల్గా చూడండి. మరి విపరీతంగా అంటే చాలా అంటే చాలా వర్షం కొడుతుందండి. కొంచెం ఇప్పుడు కొంచెం గరువిచ్చింది కాబట్టి ఇలా బయటకు వచ్చామండి చూడండి. చూద్దాం ఇలా అని. టోటల్ అయితే నీళ్ళు ఎలా వస్తున్నాయి చూడండి, మొత్తం పోతున్నాయి చూడండి. మొత్తం పారుతుంది ఇంకా చూడండి కాలువలు అయితే చూడండి. చూడండి మా ఆయన అయితే అది ఎక్కేశాడు చూడండి, ఎలా ఆడుతున్నాడు, చిన్న పిల్లగాని లెక్క ఆడుతున్నాడు. నేను ఇందులో నుంచి వెళ్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళల్లో భలే గమ్మత్ అనిపిస్తుంది చూడండి. చాలా సరదాగా ఉంది.
కానీ జాగ్రత్తగా ఉండండి ప్రతి ఒక్కళ్ళు. పొలాల కాడికి చేనుల కాడికి వెళ్ళేవాళ్ళు చాలా జాగ్రత్తగా అండి, చూసుకుంటూ వెళ్ళండి. స్తంభాలు పడిపోతున్నాయి. మా దగ్గర పోల్ స్తంభం పడిపోయింది. అసలు కరెంట్ 3 డేస్ నుంచి కరెంటే లేదు మాకైతే. మేమైతే ఇయ్యాల బయటకు వెళ్ళినామండి. 3 డేస్ నుంచి ఇలానే ఉంది. పొలాలకు వెళ్ళేవారు జాగ్రత్తగా వెళ్ళండి, స్తంభాల దగ్గర ఉండకండి ఎవరు, ప్లీజ్ అండి. పాత ఇండ్లు ఉడక కూలుతున్నాయండి. పాత ఇండ్లు ఉన్నవారు ఉడక కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇండ్లు చూసుకోండి. హలో అండి, చూడండి మొత్తం చెరువు అయితే టోటల్గా నిండిపోయిందండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, టోటల్గా అయితే టోటల్ నిండిపోయింది, అసలు ఏం కనబడకుంటుంది చూడండి. మేమైతే దూరం నుంచే తీస్తున్నామండి, ఎందుకంటే ఇది బాగా నిండిపోయింది కదా చెరువు. చూడండి ఇక్కడైతే రోడ్డు ఉంది ఇక్కడ చూడండి. ఇక్కడ పొలాలు, పక్క పొంటి పొలాలు.
చెరువు కట్ట కింద పొలాలు.
ఇది చెరువు కట్ట అండి. ఇక్కడ కట్ట కింద పొలాలు ఉన్నాయండి. మేము దూరం నుంచే చూస్తున్నామండి, తీస్తున్న వీడియో చూడండి. చూడండి ఫ్రెండ్స్, దగ్గరకు పోలేము.
దగ్గర కోలేం కదా మనం.
అక్కడైతే పైన నీళ్ళ పైన అయితే బాతులు ఉన్నాయండి, లాస్ట్కి ఉన్నాయండి, లాస్ట్ కనబడుతున్నాయా చూడండి.
పొలాలు మునిగిపోయినాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం పొలాలు అయితే మొత్తం నిండిపోయినాయి. చాలా అంటే విపరీతంగా వర్షం కదా. చూడండి ఇక్కడ లాస్ట్ ఎండింగ్ వరకు, చెరువు ఎండింగ్ వరకు ఇక్కడ నీళ్ళు ఉన్నాయని చూడండి. మరీ విపరీతంగా అమ్మో గంగమ్మ తల్లి భలే ఆగి ఆగి ఇన్ని రోజులకి ఇలా ఆగి ఆగి మొత్తం చెరువులు కుంటలు మొత్తం నింపేసిందండి. చూడండి మా అయితే మొత్తం చెరువులు కుంటలు అయితే బాగా నిండిపోయినాయి చూడండి. మా ఊరు చెరువు అయితే టోటల్గా నిండిపోయిందండి. ఇక్కడనే అండి బతుకమ్మలు వేసేది ఇక్కడనే చూడండి.
చిప్పలకాయ చెట్టు ఉంది.
చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చిప్పలకాయ చెట్టు కనబడుతుంది.
చిప్పలకాయ
సీతాఫలంస్ అయితే లేవు ఇక్కడ చూడండి. పెద్దదిగా ఉంది చెట్టు, ఇక్కడైతే పెద్ద జిబ్బు ఉంది.
ఆకిదేనా?
అది చిప్పలకాయనే.
ఏంది నేరమండది కావచ్చు.
ఇది ఏమాకు అది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నేరబండు చెట్టు ఉడుకుంది, అల్ల నేరబండు చెట్టు అంటే దీన్ని చిన్న నేరబండు ఉంటుంది బుచ్చి చూడండి, అవి కూడా ఉన్నాయండి. హలో అండి, చూడండి చెట్టు అయితే భలే ఉంది. ఇది ఏం చెట్టు అర్థం అవ్వట్లేదు. దీనికైతే ముండ్లు ఉన్నాయి. చాలా అంటే పెద్ద చెట్టు ఉందండి. చూడండి సీతాఫలం ఇక్కడ ఒక ఉంది సీతాఫలం. చూడండి ఇది ఆకైతే వెరైటీగా ఉంది, తమలపాకు లెక్క ఉంది ఆకు. చూడండి చూడండి ఫ్రెండ్స్, తమలపాకు లెక్క ఉంది. ఇది ఏం ఆకో తెలీదు. చూడండి ఇది ఆకైతే భలే ఉంది, తమలపాకు లెక్క ఉంది చూడండి. ఇందులో అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకు ఎవరికన్నా తెలుసా? తమలపాకు లెక్క ఉంది.
లవ్ సింబల్ కూడా ఉంది.
<laughs> ఇది భలే ఉంది. చూడండి ఫ్రెండ్స్, మా ఊరు చెరువు ఎలా ఉందో చూడండి. అది ఇక్కడ చూస్తేనే భయంకరంగా ఉంది చూడండి. చాలానే చాలా గంగమ్మ తల్లి ఇన్ని రోజులు ఆపి ఆపి ఈ రోజు మరి ఇంతలా కుంట్లు మొత్తం కుంటలు చెరువులు మొత్తం వాగులు అయితే మొత్తం నిండిపోయినాయి. ప్లీజ్ ఎవరైనా జాగ్రత్తగా వ్యవసాయం చేసే వాళ్ళైనా ఎవరైనా జాగ్రత్తగా ఉండండి ప్లీజ్ అండి. ఎందుకంటే స్తంభాలు ఉడక పడిపోతున్నాయి, స్తంభాల గుడక దూరంగా ఉండండి. మాకు కరెంటు లేక మేము ఏడుస్తున్నాం. 3 రోజులు స్తంభం విరిగిపోయింది. 3 రోజులు 4 రోజుల నుంచి కరెంటే లేదు మాకైతే మా ఇంట్లో. మేమైతే ఇలా బయటకు వచ్చాము, ఛార్జింగ్ గుడక బయట పెట్టుకుంటున్నాం వేరే వాళ్ళ ఇళ్ళల్లో.
గుడి ఉంది ఇక్కడ.
చూడండి అక్కడైతే గుడి ఉంది చూడండి.
హలో అండి, ఇక్కడైతే గుడి కనబడుతుందా? అక్కడైతే గుడి ఉంది, శివుడు ఉండు అందులో. ఆ గంగమ్మ తల్లి ఇక్కడ ఉంది ఆమె, చూడండి. దేవుడు ఏం దేవుడో తెలియదు. ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఇక్కడ గంగమ్మ ఉంది, శివుడు ఉన్నాడండి చూడండి. ఈ రోజు అయితే నార్మల్గా కొంచెం వర్షం తగ్గింపైందండి. ఈ రోజు అయితే కొద్ది తగ్గింపైంది కాబట్టి ఈ రోజు బయటకు వచ్చాము. కానీ మరీ విపరీతంగా అంటే చెరువులు చూడండి, మరీ విపరీతంగా ఉన్నాయి చూడండి, మరీ ఘోరం ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఆ చెరువు అయితే మరీ ఘోరం, అసలు చెప్పలేనంత ఉన్నాయండి. బతుకమ్మలు అయితే ఇందులోనే వేస్తారండి. చూడండి, ఇదైతే మా ఊరు చెరువు అన్నమాట. బతుకమ్మలు అయితే ఇందులోనే వేస్తారండి. బతుకమ్మలు కానీ వినాయకులు కానీ ఇందులోనే వేస్తారండి. కానీ సరదాగా చూద్దామని వచ్చాము, కానీ మరీ నార్మల్గా వచ్చాయనుకున్నాము, కానీ మరీ విపరీతంగా అసలు చూద్దామంటేనే భయంకరంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇంత అయితే గంగమ్మ తల అయితే నింపేసింది చూడండి. హలో అండి, మేమైతే దూరం నుంచి తీస్తున్నాం వీడియో, ఎందుకంటే చెరువు ఉంది కాబట్టి, బాగా పెద్దగా ఉంది కుంట కాబట్టి మేము దూరం నుంచి తీస్తున్నాం వీడియో. దగ్గరకైతే వెళ్తలేము, దూరం నుంచి చూస్తున్నాం, ఎందుకంటే చాలా అంటే చాలా భయంకరంగా ఉంది కాబట్టి దగ్గర దూరం నుంచి తీస్తున్నామండి. మా ఆయన దగ్గరకు వచ్చాము. చూడండి, మరీ విపరీతంగా ఉంది, దగ్గరకైతే వెళ్తలేము, దూరం నుంచే తీస్తున్నాం. హలో అండి, ప్లీజ్ ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ చెరువు దగ్గరికి కుంట దగ్గరికి ఎవరు వెళ్ళకండి ప్లీజ్ అండి. మేము దూరం నుంచి తీస్తున్నాం, ఎందుకంటే జాగ్రత్త చెప్పడానికి వచ్చాము. ప్లీజ్ ఎవరు వెళ్ళినా కానీ కొత్తగా నీళ్ళు వస్తున్నాయని ఎవరైనా చెరువులు కుంటలు నిండుతున్నాయి ఎవరైనా వెళ్తారు, కానీ జాగ్రత్తగా ఎవరైనా ఉన్నా కానీ వెళ్ళినా కానీ జాగ్రత్తగా వెళ్ళండి ప్లీజ్ అండి. ఓకే అండి.
సార్ సార్ అవసరం లేదు.
హలో అండి, నేనైతే నీళ్ళలోకించి వచ్చేస్తున్నా, ఎందుకంటే చిన్నగా ఉన్నాయి కాబట్టి నీళ్ళు కాలువ చిన్నగా సన్నగా పొలాలకించి వస్తున్నాయి కాబట్టి నేనైతే ఇందులోకించి వస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్,
అరే పడేరా ఎంత కింద
మేమేం పడాము. ఓకే ఫ్రెండ్స్, చూడండి, నేనైతే సరదాగా ఇలా వచ్చేస్తున్నాను ఇళ్ళకించి, ఎందుకంటే పెద్ద చెరువు చూడలేం కాబట్టి చిన్నగా అయినా సంతోషపడచ్చు అని ఇందులోకించి వస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మరి అందరైతే జాగ్రత్తగా ఉండండి ప్లీజ్ అండి.
పడతారు కింద పడు. ఓయ్ పడతా పడతా పడతా.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే నీళ్ళలో సరదాగా ఇలా గడిపేస్తున్నాను, చూద్దామని వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, అందరికీ జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్లీజ్ ఎవరైనా జాగ్రత్తగా ఉండండి. పొలాల కాడికి వెళ్ళినా కానీ ఎవరు వెళ్ళినా కానీ ప్లీజ్ మళ్ళీ చెరువులు చూడనీకి, గుంతలు చూడనీకి, కాలువలు వస్తున్నాయి, చెరువు వస్తుంది చూడనీకి ఎవరైనా వెళ్ళినా కానీ ప్లీజ్ జాగ్రత్తగా దూరం నుంచి చూసి వెళ్ళిరండి, అంతే మాలాగా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ జాగ్రత్త చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. హలో అండి, చూడండి మా ఆయన అయితే ఇలా నీళ్ళల్లో ఆడేస్తూనే ఉండు, ఇలా మొత్తం నీళ్ళల్లో ఆడేస్తుండే. అద్దు ఆట అన్నట్టుందా నీకు? ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా వెళ్ళినా జాగ్రత్తగా వెళ్ళండి ప్లీజ్ అండి.
ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి.
అందరికీ ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మేమైతే దూరం నుంచి చూసామండి చెరువు, ఎందుకంటే భయంగా ఉంది కాబట్టి అందరికీ ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి జాగ్రత్తగా అందరు జాగ్రత్తగా ఉండండి ప్లీజ్.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, జాగ్రత్త అందరూ.
అందరికీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ జాగ్రత్తగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.